ఇన్ని దెబ్బలు తిని తట్టుకున్నా నేను ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే అవమానాలను తట్టుకోలేనా అనిపించింది. హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫస్ట్ మీకు చూపించాలనుకుంటున్నాను అండి. అది చూపించిన తర్వాత మీతో మాట్లాడాలి. ఫస్ట్ అయితే ఇది చూసేయండి. కనీ విని ఎరగని విధంగా ఒకే ఒక షార్ట్తో లక్షకు పైగా వ్యూస్ని, ఎయిటీ ప్లస్ సబ్స్క్రైబర్ని సాధించి ఎస్ఆర్ Daily Vlogs ఛానల్ ఒకే రోజు వంద పైగా సబ్స్క్రైబర్ని సంపాదించి సంచలనం సృష్టించింది. ఏంటండి ఇది? మీ ప్రేమకి అద్దోదుపు లేదా? అరే ప్రేమతో చంపేస్తారా? నేను పెట్టే వీడియోస్ని కనీసం ఒక వెయ్యి మంది అయినా చూస్తారో లేదో, వెయ్యి మంది చూస్తే అదే పది వేలు అనుకున్నా. అలాంటిది ఒక్కరోజే లక్ష మంది చూసేసరికి లిటరలీ షాక్ అయిపోయినా. ఏందిరా స్వామి, ఏందిరా ఇది, నిజమా కల అని నాకు నేనే గిల్లి గిల్లి మరీ చూసుకున్నా.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
వంద మంది సబ్స్క్రైబర్ రావాలంటే మినిమం త్రీ ఫోర్ మంత్స్ అయినా పడుతుంది అనుకునే నాకు, అలాంటిది ఒకే రోజు వంద మంది సబ్స్క్రైబర్ వచ్చేసరికి రే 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 ఏందిరా ఇది, ఫోన్ ఏమైనా హ్యాక్ అయిందా అని భయపడి సచ్చిన.
ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా. ముసలిగుండె కదండి.
చాలా సేపటి తర్వాత తేరుకొని ఇదంతా కల కాదు నిజమే అని తెలుసుకొని ఈ రోజు నన్ను ఎంతలా షాకు గురి చేసిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుందామని చెప్పి ఇక్కడికి వచ్చేసా. ఒకే ఒక్క వీడియోతో నన్ను ఇంతలా ఆదరించినందుకు, నన్ను ఇంత దగ్గరకు తీసుకున్నందుకు ప్రతి ఒక్కరు కూడా మాటల్లో చెప్పలేనంత ఆనందంతో thanks చెప్పుకుంటున్నాను.
ఏ.
ఇప్పుడు కాసేపు నేను ఎమోషనల్ అవుదాం అనుకుంటున్నాను అండి.
ఈడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చినాయాల.
నేను చాలా ఇంట్రోవర్ట్నండి. ఏదైనా ఒక విషయం గురించి మాట్లాడాలన్నా స్పందించాలన్నా ఈ లోపల ఉన్న ఇంట్రోవర్ట్ గాడు ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో, నవ్వుతారేమో, ఎగతాళి చేస్తారేమో అని భయపడి చంపేస్తాడు. యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయాలని చాలా సంవత్సరాల క్రితం అనుకున్నా, కానీ భయం, నన్ను ఎవరు చూస్తారులే, నా మాటలు ఎవరు వింటారులే, ఒకవేళ తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే నవ్వుతారేమో, ఎగతాళి చేస్తారేమో అనే భయంతో ముందడుగు వేయలేకపోయినా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మరి ఇప్పుడు ఎందుకు వేసేవరా అని అనుకున్నారు కదా. లైఫ్లో చాలా దెబ్బలు తిన్నానండి, మామూలు దెబ్బలు కాదు. అప్పులు అవమానాలతో అల్లాడిపోయినా, ఫ్రెండ్షిప్ ముసుగులో మోసపోయినా, బిజినెస్ పెట్టి పళ్ళు రాలగొట్టుకున్నా. ఇన్ని దెబ్బలు తిని తట్టుకున్నా నేను ఒక యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చే అవమానాలను తట్టుకోలేనా అనిపించింది. అంతే, ధైర్యం చేశాను, ముందడుగేశాను, ఛానల్ పెట్టి ఇప్పుడు మీ ముందుకొచ్చి నిల్చున్నాను. నేను వచ్చి రాగానే మీరు అందరూ పలకరించారు, మీ అందరి అభిమానం అందించారు. ఇలాగే మీ ప్రేమ, మీ సపోర్టు నా మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Love you so much.